హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఈరోజైతే ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట, టోటల్గా ఒక త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలని. అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడే బయటికి వెళ్ళేసి వచ్చానండి షాపింగ్కి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ లైటింగ్స్కి ఏమో నాకైతే తెలియదు కానీ వీడియో అప్లోడ్ చేస్తాను, మీదో చెప్పండి. అండ్ ఇప్పుడైతే నేను ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఈ టాప్ అయితే చాలా బాగుందంట, చాలామంది చాలా కామెంట్స్ మీ టాప్ అయితే చాలా బాగుందని. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ అయితే వేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఇంకా బాబు తినేసి ఇంకా చాక్లెట్ అయితే వదిలిపెట్టేశాడు. ఇంకా ఎందుకు ఇంకా వేస్ట్ అయిపోవడం అని చెప్పేసి ఇంకా తీసుకొని తినేస్తున్నాను. నేను ఎప్పుడైనా అంతే అనమాట. సారీ అండి, ఇది బిస్కెట్. సో మామూలుగా అయితే స్కూల్ ఉందని చెప్పేసి బిస్కెట్ కొనిచ్చాను అనమాట. కానీ నేను సరిగ్గా చెక్ చేసుకోలేదు. వెనస్డే దానికంట ట్యూస్డే వరకు అంటే హాలిడేస్. సో స్కూల్కి రెడీ చేసి ఇంకా మళ్ళీ వచ్చి తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా మా దేవాంశ్కి అయితే హ్యాపీ అంటే హ్యాపీ అండి, ఎందుకంటే స్కూల్ లేకపోతే చాలా హ్యాపీ కదా. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా పనావిడ వచ్చింది, తను ఇంకా నా రూమ్ నేను క్లీన్ చేసుకుంటాను, మీరు బయట చేయండి అని చెప్పేస్తే ఓకే అని చెప్పేసి బయట మొత్తం క్లీన్ చేస్తుంది. ఇంకా నేనైతే ఇంకా లోపల క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా బ్యాగ్స్ అవన్నీ నాకైతే బెడ్ మీద ప్లేస్ అయితే చాలా కొంచెమే కదా ఉండేది, ఆ బెడ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. చాలా కష్టం అనమాట, ఇంకా ఒక్కదాన్నే కదా, ఆ కొంచెం స్పేస్లోనే మొత్తం అన్నీ సెట్ చేసుకోవాలి, లేకపోతే కనుక చాలా కష్టం. ఇవన్నీ తీసుకొని మళ్ళీ పీక్కొని. ఇప్పుడు కొంచెం దేవాంశ్ అయితే పెద్ద బాబు అయ్యిండు, కానీ అంతకుముందు అయితే కనుక చాలా అంటే చాలా తీసి పక్కన పడేసేవాడు, ఎలాగంటే అలాగా. ఈ పీజీకి వచ్చిన కొత్తలో అయితే నాకైతే స్పేసే ఉండేది కాదు, ఎలా సర్దుకోవాలో కూడా అర్థమయ్యేది కాదు, అంత కష్టంగా ఉండింది. ఇప్పుడైతే కొంచెం బెటర్, కొంచెం సెట్ అయ్యానమాట, కానీ కష్టంగానే ఉంది. సో నాకైతే ఇంకా ఇదంతా క్లీన్ చేయాలంటే అసలు ఉండే స్పేస్కి చాలా అడ్జస్ట్ అవుతున్నాను. కాకపోతే ఏంటంటే ఇంకా ఇంకొక రూమ్ తీసుకోవాలంటే మాకు ఏంటంటే కొంచెం బడ్జెట్ అయితే ఎక్కువైపోతుంది, పైగా లాస్ వస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా వచ్చినప్పటి నుంచి ఇందులోనే అడ్జస్ట్ అవుతున్నాను. ఇంకా ఈ బెడ్షీట్ అయితే నేనైతే లాస్ట్ టైం ఒకటి అయితే మార్చానండి. అప్పుడు ఇంకొక పీజీకి వెళ్ళాను కదా, అప్పుడైతే అక్కడ పెట్టేశాను కొత్తది, ఇదైతే పాతదనమాట. కానీ ఇది ఎందుకో బెడ్ బెడ్కి బాగా సెట్ అయింది, ఆ మిగతాటివి ఎందుకో సెట్ కాలేదు, కొంచెం జారిపోతా అలా ఉన్నాయి. ఇదైతే రా ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కువైట్ నుంచి. చాలా వీడియోస్ అయితే చూస్తూ ఉంటాను బెడ్షీట్ మార్చాలి అది ఇదని. నేనైతే కొంచెం హాట్ వాటర్లో సర్ఫ్ అవన్నీ వేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా నా కొంచెం నానబెట్టేస్తాను. నానబెట్టేసి తర్వాత బాగా తొక్కేస్తాను టబ్లో వేసి. నెక్స్ట్ వచ్చేసి నేను వాషింగ్ మిషన్లో వేస్తానన్నమాట. అందుకే ఇప్పటికీ ఇలా ఉంది. అప్పుడప్పుడు దేవాంశ్ అయితే మాత్రం కట్ చేశాడు అక్కడక్కడ. సో అదైతే నేను స్టిచ్ వేశాను, ఎందుకు అనవసరంగా పడేయడము, కొత్తవైతే తీసుకోవడం అని చెప్పేసి, అందుకే ఇప్పటికీ ఇలా ఉందన్నమాట. సో బయట అయితే చెక్ చేసుకుంటున్నాను.
సో క్లీనింగ్ ఆవిడ క్లీన్ చేసిందా లేదా అని ఇంకా మొత్తం క్లీన్ చేసింది. మామూలుగా అయితే మార్నింగ్ టైం నేను క్లీన్ చేసుకుంటాను, మళ్ళీ కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది కదా. ఆల్మోస్ట్ ఒక డేకి ఒక ఫిఫ్టీ మెంబర్స్ అయితే వస్తూ ఉంటారు తినడానికి, పైకి వెళ్తూ ఉంటారు. ఆల్మోస్ట్ అంతా పైనే తినేస్తారనమాట. సో ఎప్పుడైనా కొంచెం బిజీగా కింద ఫుల్గా ఉన్నప్పుడు పైకి తీసుకెళ్తారు కొంతమంది. అండ్ ఇప్పుడైతే ఇంకా క్లీన్ చేస్తున్నాను, మార్నింగ్ వీడియో అనమాట ఇది. సో ఫుడ్ ఏం చేసామనేది చూపిస్తున్నాను మీకు. సో ఆలు క్యాప్సికమ్ గ్రేవీ చేసాం, అన్నం అయితే అయిపోయింది. అండ్ ఇంకొకటి బెండకాయ ఫ్రై అనమాట. సో ఇదైతే చట్నీ కొంచెం బాగుంది అని చెప్పేసి నేను అక్కడే పెట్టేశాను, చాలా బాగుంది చట్నీ. సో నైట్ అయితే ఇంకా ఇవైతే చపాతీలు అయితే మిగిలిపోయాయి, ఎందుకు వేస్ట్ అయిపోతాయని చెప్పేసి ఇంకా తీసి, మామూలుగా ఇక్కడ అవుట్ సైడ్ డాగ్స్ అలా ఉండవు, ఉన్నా కానీ వాటికి ఇస్తే అవి తినవన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా పడేస్తామండి, ఫుడ్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. అట్లీస్ట్ ఆవులన్నా వస్తే వాటికైనా అన్నం అలా పెట్టేద్దాం అనుకుంటాను, అవి కూడా కనిపించవు ఇక్కడ. ఇదంతా సిటీ కాబట్టి చాలా కష్టము. సో ఇంటి దగ్గర అయితే మనం కొంచెం కూడా వేస్ట్ చేయకుండా తింటాం కదా, ఇక్కడైతే ఇంకా మామూలుగా ఇంకా వేస్ట్ అయిపోతూ ఉంటుంది ఫుడ్. సో ఇంకా ఇవన్నీ తీసుకొని వచ్చి లోపలైతే పెట్టేస్తున్నాను. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసే పనులన్నీ ఇవేనండి. మార్నింగ్ అంతా ఇంకా నైట్ అవన్నీ గిన్నెలన్నీ నేనే తోమేసుకుంటాను. సో జస్ట్ గ్రేవీ మాత్రం అక్కడి నుంచి చట్నీ కానీ గ్రేవీ కానీ సో ఆ పీజీ నుంచి వస్తాయి. ఇక్కడైతే నేను ఎక్స్ట్రాగా మళ్ళీ చేస్తానన్నమాట. సో అన్నం చేస్తాను, ఇంకేమైనా లెమన్ రైస్ అలాంటివి అయితే కలుపుతాను. నెక్స్ట్ వచ్చేసి ఏమన్నా అప్పడాలు అలాంటివి వేసేటువంటి కనుక ఇక్కడే వేస్తాను. డైలీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే నేనైతే గిన్నెలన్నీ వాష్ చేస్తానండి. ఇంకా చేస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. మార్నింగ్ ఫుడ్ చేయాలి, ఆఫ్టర్నూను, నైట్, సో ఈవినింగ్ కూడా. మళ్ళీ అది కాకుండా ఇంకా దేవాంశ్కి పెద్ద బాబుకి సపరేట్గా నేను సంగటి, ఇంకోటి ఏదన్నా ఫ్రై, కొంచెం వాటిలో కొంచెం మసాలా ఉంటుంది కదా, సో ఇప్పటి నుంచే మసాలా అలవాటు చేస్తే పిల్లలకి కష్టం కదా. సో అందుకోసం అని చెప్పేసి నేనేం చేస్తానంటే కొంచెం మసాలా లేకోకుండా కొంచెం లైట్గా సాల్ట్ అవన్నీ కూడా తగ్గించి చేస్తానన్నమాట. సో ఇక్కడ ఏంటంటే సాల్ట్ అవన్నీ ఎక్కువ వేస్తే కనుక మేము సో ఇప్పటి నుంచి పిల్లల సో ఈ స్టేజ్ నుంచి వాళ్ళకి బీపీ షుగర్ అవన్నీ వస్తాయి కదా, అందుకోసం అని చెప్పేసి అవన్నిటిని అవాయిడ్ చేస్తాను. అవాయిడ్ చేసి కొంచెం మంచిగా వెజిటబుల్స్ అవన్నీ కుక్ చేసి లైట్గా వేసిస్తానన్నమాట. ఎక్కువైతే ఏం వేయను, ఆయిల్ కూడా కొంచెం తక్కువగానే యూజ్ చేస్తాను. డైలీ ఒక గుడ్డు కానీ సో బాబుకి చెరొక ఎగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో పిల్లలు కొంచెం వీక్గా ఉన్నారు, పాలైతే తాగడం లేదు. ఎప్పుడన్నా కొంచెం టీ అయితే మంచిది కదా అని చెప్పేసి ఆల్మోస్ట్ కొంచెం లైట్గా టీ పొడి వేసి షుగర్ వేసి పాలైతే ఇస్తాను. నేను పాలంటే బాబు అయితే అసలు తాగడు, అందుకోసం అని చెప్పేసి లైట్గా వేస్తాను టీ పొడి. సో టీ అని చెప్పేసి తాగేస్తాడు. బూస్ట్ అలాంటివి కలిపిస్తే తాగుతాడు అనమాట. సో కానీ అప్పుడప్పుడు బూస్ట్ కూడా తినడం మంచిది కాదు కదా, సో అందుకోసమని లైట్గా పాలైతే ఇస్తాను. సో ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ చేశాను. అది మొత్తం బెంచెస్ అవన్నీ క్లీన్ చేసుకున్నాను. సో ఇదేనండి. ఇంకా స్టీల్ బౌల్ అయితే కొనుక్కుందాం అనుకుంటున్నాను కానీ కానీ అసలు అవ్వడం లేదు. సో నేనైతే ఒక స్పూన్ తీసుకొని మధ్యలో అలా గుచ్చుతాను. సో అప్పుడు అర్థమైపోతుంది ఇడ్లీ అయ్యిందా లేదా అని. ఇంకా చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న నైట్ పప్పు అయితే చేశానండి. నిన్న మార్నింగ్ నాకైతే అసలు గుర్తుకైతే లేదు, అందుకోసం అని చెప్పేసి అలాగే మిగిలిపోయింది. మార్నింగు లంచ్ బాక్స్కి అయితే చేశాను. సో బయట పెట్టేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. సో ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాను. సో ఇప్పుడైతే ఇంకా చట్నీ అయితే మిక్సీకి వేస్తున్నాను. సో నేను చేసే చట్నీ రెసిపీ అయితే ఇంతేనండి. సో మనం ఏ క్వాంటిటీతో అయితే తీ తీసుకుంటామో సో అదే క్వాంటి ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న గ్లాస్తో శనక్కాయ పప్పు తీసుకుంటే అదే చిన్న గ్లాస్తో కొంచెం తగ్గించి మామూలు పప్పు తీసుకోండి. మీ దగ్గర కనుక కోకోనట్ ఉంటే కనుక పచ్చిది వేస్తే కొంచెం బాగుంటుంది, లేకపోతే డ్రై అయినా వేయండి. సో ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోండి. సో దానికి తగినట్టు టేస్ట్ తగినట్టు ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా పోపు వేసేటప్పుడు తెల్లగడ్డ ఉంటుంది కదా, దాన్ని కొంచెం నలగొట్టి వేసేయండి పోపుకి, చాలా బాగుంటుంది చట్నీ టేస్ట్ అయితే. నాకైతే బాగా ఇష్టం అనమాట. అందుకే ఎప్పుడు ఇలా చట్నీ చేస్తాను, చపాతీలకైనా బాగుంటుంది. సో పిల్లలకైతే కనుక ఇదే చేసి పెడతానమాట morning time. So vegetable curries అవన్నీ చేయడానికి టైం ఉండదు కదా, సో అందుకే ఫాస్ట్గా చట్నీ చేసి పంపించేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా చట్నీ అంతా ప్రిపేర్ చేశాను. ఇడ్లీ అంటే ప్లేట్స్లోకి ఇడ్లీ తీసుకొని ఇంకా ఇప్పుడు దేవాంశని రేపడానికైతే లోపలికి వెళ్ళాలి. పెద్ద బాబు అయితే వెంటనే లేసి బ్రష్ చేసి ఇంకా ఫాస్ట్గా స్నానం చేసి టిఫిన్ తినేస్తాడు, నేను తినిపిస్తాను. సో ఇంకా చిన్నపిల్లలు కదా, ఇంకా తినలేకుండే అందుకోసం అని చెప్పేసి నేను తినిపిస్తాను. సో అందుకో నేను ఆ వీడియో కూడా తీశాను చూడండి. మా వాడికి పొద్దున్నే లేవాలంటే బద్ధకం. అదే స్కూల్ లేనప్పుడు అయితే కనుక సెవెన్ వరకు పడుకోమంటే లేదంటే లేదు సిక్స్కే లేస్తాడు. లేచి కూర్చొని హోంవర్క్ అయితే చేయిస్తాను. మార్నింగ్ టైం అయితే కనుక స్కూల్ లేకపోతే లేవగానే హోంవర్క్ అయితే చేయిస్తాను. ఇంకా స్కూల్ ఉన్నప్పుడు అయితే కనుక లేచి హోంవర్క్ అవన్నీ చేయాలంటే కొంచెం కష్టం కదా, అందుకే ముందు డేనే హోంవర్క్ అన్నీ ఫినిష్ చేసి పడుకోబెడతాను. యాక్చువల్గా నిన్న ఏమైందంటే బయటికి వెళ్ళానమాట. ఆ వీడియో పోస్ట్ చేస్తాను చూడండి, చాలా బాగుంది. ఆ వీడియోలో అయితే కనుక మొత్తం నెక్ సెట్ అయితే కాస్ట్ అయితే చాలా ఎక్కువ అండి. ఎప్పటి నుంచో నేనైతే బీడ్స్ కలెక్షన్ తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ అసలు అవ్వడం లేదు. నేను చూడగానే వాళ్ళైతే కాస్ట్ అయితే టూ కే త్రీ కే అలా చెప్పేస్తున్నారనమాట. అస్సలు ఇంకా నేను అంత కాస్ట్ పెట్టాలంటే ఎందుకో మనసు ఒప్పడం లేదు. సరే చూద్దాంలే అని చెప్పేసి ఇంకా వదిలేసాను. చూపిస్తాను చూడండి ఆ వీడియో. సో ఇప్పుడైతే ఇంకా నేనైతే లోపలికి వెళ్ళిపోయాను అనమాట.
సో బెడ్రూమ్ దగ్గరికి వచ్చాను. ఇంకా వీళ్ళ బాధ చూడండి. సో ఒకరి మీద ఒకరు పడుకొని ఇంకా అదేమంటే అస్సలు దేవాంశ అయితే అస్సలు పలకడనమాట. సో పెద్ద బాబు అయితే కాసేపు మమ్మీ వేస్తాను అంటున్నాడు. సో మీకు కూడా లైఫ్లో ఎప్పుడైనా చిన్నప్పుడు ఇలాగే అయిందేమో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ చేశాను అనమాట. కొంచెం నెయ్యి వేసాను, అందుకే ఇలా ఉంది. సో కొంచెం బాగుంటుంది కదా నెయ్యి వేస్తే. సో తినిపించేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసాను. ఇదైతే ఇంకా నెక్స్ట్ ఆ రోజు మార్నింగ్ అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా వెనస్డే పటాలన్నీ తుడవాలి, తుడిచి పూజ అయితే చేయాలి. సో బయటికి వెళ్ళినప్పుడు నేను మామూలుగా వాషింగ్ మిషన్ అయితే పాడైపోయింది, కొత్తదైతే తీసుకొచ్చాను. సో ఇది పాడైపోయింది అని చెప్పేసి ఇంకా పక్కనైతే పెట్టేశాను. ఎందుకు ఇంకా పక్కన పెట్టేయడం అని చెప్పేసి అతనికైతే చెప్పాను. అతను వచ్చాడు, మొత్తం ప్యాక్ చేసుకుంటున్నాడు. తీసుకంటే ఒక కేజీకి వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ అని చెప్పాడు. ఇంకా ఎంతో కొంత వేస్ట్గా పడేయకోకుండా అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి అది ఇంకా వెయిట్ అయితే వేయలేదు, మొత్తం ప్యాక్ చేసుకుంటున్నాడు. ఈలోపు నేనైతే ఫ్లవర్స్ కోసం వచ్చాను. ఈరోజు అయితే పూజ అయితే చేయాలి. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ అలా అయిపోయిందనమాట పూజ చేయక. ఈ మధ్య మా రిలేటివ్స్ అయితే చనిపోయారని చెప్పాను కదా, సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చేసాను. ఇంకా స్నానం చేయలేదు. ఇంకా ఇతను వచ్చాడు, వెయిట్ అయితే వేసుకుంటున్నాడు. సో ఈ వెయిట్ అనేది ఎలా క్యాలిక్యులేషన్ చేస్తుందో నాకైతే అర్థం కావడం లేదు. అదైతే సమానంగా వస్తే అంత వెయిట్ ఉన్నట్టక్క అని చెప్తున్నాడు అతను హిందీలో. ఓకే అని చెప్పేసి మనం ఏం చేయడానికి లేదు, జస్ట్ అతను ఎంత ఇస్తే అంత తీసుకోవడమే, అనవసరంగా లేకపోతే ఇంకా కచడావానికి ఫ్రీగా అయితే ఇవ్వాల్సి వస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసుకుంటున్నాను. ఇంకా తీసుకొని మొత్తం వచ్చేసి ఒక థర్టీ కేజెస్ ఏమో ఉన్నిందంట. ఇంకా పాతది డ్రమ్ము అవి కూడా ఉన్నాయి. ఆ డ్రమ్ అవన్నీ కొన్నప్పుడు నాకైతే థౌజండ్ రూపీస్ పడిందండి. ఇక్కడికి వచ్చి కనీసం హండ్రెడ్ రూపీస్ కూడా ఇవ్వలేదు. ఇంకా ఈ వాషింగ్ మిషన్ అయితే అప్రాక్సిమేట్గా ట్వంటీ ల్యా ట్వంటీ థౌజండ్ అయితే పడింది. నాకైతే ఫైవ్ హండ్రెడ్ అయితే ఫోర్ హండ్రెడ్ అయితే చేతిలో పెట్టాడు. ట్వంటీ థౌజండ్ ఎక్కడ, ఫోర్ హండ్రెడ్ ఎక్కడ చెప్పండి. మామూలుగా అవుట్ సైడ్ అయితే అది మొత్తం ఐరన్ అనమాట. సో ఇనుముకి మనకి ఎంత ఇస్తాడంటే థర్టీ రూపీస్ ఇస్తాడు. అది ఎక్కడో ఉంది ఇనుము, ఎలా నేను వెయిట్ చేసాను, మొత్తం పలగొట్టాలి కదా, కొంచెమే ఉండేదని చెప్పేసి నాకైతే చాలా తక్కువ కాస్ట్ అయితే ఇచ్చాడు. కానీ ఏదో ఒకటి అని చెప్పేసి ఇంకా తీసుకు వచ్చేసాను. అక్కడికి బార్గింగ్ అయితే చేశాను అనమాట. చేస్తే ఇంకా పీకి పీకి ఇంకా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే ఇంకా తీసుకున్నాను. ఇంకా తీసుకొని వచ్చేసాను. వీటిలో చాలా లాభాలే ఉంటాయి, కానీ మనకైతే చెప్పదనమాట. ఇంకా డబ్బులు అయితే ఫైనల్గా తీసుకున్నాను. ఇదైతే నాకు నియర్ బై, ఒకవేళ మీ ఇంట్లో కనుక ఇలా ఉంటే కనుక వాళ్ళకి కాల్, జస్ట్ నాకు షాప్ ఇక్కడే కాబట్టి అక్కడికి వెళ్ళి నేను అడిగాను. సో అడిగితే అతను వచ్చాడు. ఒకవేళ మీకు కొంచెం డిస్టెన్స్ ఎక్కువైతే వాళ్ళ కాల్ నెంబర్ తీసుకొని కాల్ చేయండి. సో వాళ్ళే వచ్చి ఏమన్నా వేస్టేజెస్ ఏమన్నా ఉంటే తీసుకెళ్ళిపోతారనమాట, ప్లాస్టిక్ అయినా కానీ. సో ఇక్కడైతే ప్లాస్టిక్ ఎక్కువ ఉంటుంది. ఇంకా నేనైతే వాటిని అయితే సపరేట్ అయితే చేయలేను, అవైతే వదిలేస్తానమాట. కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే కనుక మొత్తం సపరేట్ చేసేదాన్ని.
అండ్ ఇప్పుడైతే ఇంకా ఆఫ్టర్నూన్ లెవెన్ అయిపోయింది. నాది చిన్నది ఓవర్లాక్ మిషన్ అయితే రిపేర్ వచ్చిందనమాట. సో దాన్ని తీసుకెళ్ళాను, ఎందుకో సరిగ్గా అసలు రావడం లేదు. సో దాన్ని ఛార్జ్ చేస్తే చూడండి ఫోర్ ఫిఫ్టీ అంట సర్వీసింగ్. జస్ట్ ఒకసారి చూసినందుకే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తామని చెప్పేశాడు. సరే అని చెప్పేసి చేసేది ఏం లేక మా పక్కింటి ఆయన అయితే అక్క నేను చూస్తాదక్క అని చెప్పాడు. కానీ అది ఎందుకో కొంచెం డస్ట్ పట్టినట్టు అలా ఉందనిపించింది. సరే ఓకే అని చెప్పేసి ఎందుకులే డబ్బులు పోతే పోయింది, ఒకసారి సర్వీసింగ్ చేద్దాము, ఆల్మోస్ట్ ఒక సిక్స్ వన్ ఇయర్ దాకా టైం అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా సర్వీసింగ్ అయితే ఇచ్చాను. ఇదైతే కనుక సో మాకు కళామందిర్ ఉంది కదా, సో అటు అటు సైడ్ అనమాట. లాస్ట్ టైం నేను ఉషా మిషన్ అయితే తీసుకున్నాను కదా ఇక్కడే. సో మనకి ఇక్కడైతే సర్వీసింగ్ ఛార్జెస్ అయితే చాలా ఎక్కువ. మన హోమ్ టౌన్ మా హోమ్ టౌన్లో అయితే జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీసు ఒక లేకపోతే ఒక హండ్రెడ్ రూపీస్ అలా తీసుకుంటాడు. కానీ దీనికైతే కనుక జస్ట్ సర్వీసింగ్కి కనుక మనకు ఫోర్ ఫిఫ్టీ అంట. ఇంకొకటి సర్వీసింగ్ మామూలుగా లోపల ఏమన్నా ఎక్విప్మెంట్ కనుక మిస్ అయింది పోయింది అని అనుకుంటే అది కనుక వేసాడనుకో దానికి ఎంత అంటే అది ఎంత కాస్ట్ పడితే అంత అంట. సో మొత్తానికైతే బాగానే ఛార్జ్ చేస్తాడు. కాకపోతే చూడాలి పనితనం ఎలా ఉందా అని. ఇదే ఫస్ట్ టైం నేనైతే ఇవ్వడం, ఇప్పటిదాకా ఎప్పుడూ ఇవ్వలేదు, చూద్దామని చెప్పేసి ఇస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు అది థ్రెడ్ అయితే తీసుకుంటాం కదా దానికి, సో అదొకటి కావాలి. ఇంకొకటి మిషన్కి నీడిల్ అయితే కావాలి. నా దగ్గర నీడిల్సే లేవన్నమాట. సో సడన్గా నీడిల్ అయితే పోతే ఏం చేయాలని చెప్పేసి ఒక టూ నీడిల్స్ అయితే తీసుకుంటున్నాను. మామూలుగా అయితే ఓవర్లాక్ మిషన్కి దానికి మోటార్ కూడా ఉంటుందంట, ఎందుకు అవసరం లేదని చెప్పేసి నేను జస్ట్ మామూలుగానే తీసుకున్నాను. సో మోటార్ అయితే కొంచెం కంఫర్ట్గా, కాకపోతే థ్రెడ్స్ త్రీ టైప్స్ ఉంటాయి కదా అవన్నీ పెట్టుకోవాలని చెప్పేసి ఇంకా ఎందుకులని మామూలుగానే తీసుకున్నాను. ఈ ఓవర్లాక్ మిషన్తో చాలా కష్టం అండి, కానీ మెయింటైన్ చేస్తే కొంచెం ఈజీనే. చదివితే కాకపోతే నాకేంటంటే నేను ఎప్పుడూ కొంచెం తక్కువగానే కుట్టేస్తాను, అందుకే చాలా గట్టిగా ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకు అన్ని టైప్స్ మిషన్స్ అయితే చిక్కుతాయి అన్నమాట. సో అప్ టు ఒక ఫార్టీ థౌజండ్ మిషన్స్ వరకు ఉంటాయి. మామూలుగా సెకండ్ హ్యాండ్ కూడా ఉంటాయి, ఓవర్లాక్ మిషన్ కానీ జిగ్జాగ్ కానీ. అండ్ ఈ మధ్యకాలంలో ఆన్లైన్లో చూపిస్తున్నారు కదా, జస్ట్ హెడ్ మాత్రమే ఉంటుంది, అలాంటి మిషన్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో మనం కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు. అండ్ వచ్చేటప్పుడు నేను ఏం చేశానంటే సో అటు సైడు మ్యాంగోస్ అయితే చూశాను, మ్యాంగోస్ అండ్ రేగ్గాయలు అయితే చూశాను. సో వాటిలో కొంచెం ఉప్పు కారం చల్లుకొని తింటే చాలా బాగుంటుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి అడిగాను. అడిగితే మా హస్బెండ్ సో వెళ్ళి తెచ్చుకో అని చెప్పేసి అన్నాడు.
అందుకోసం వెళ్ళానండి. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా స్ట్రీట్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇదంతా మార్కెట్ అనమాట. చాలా బాగుంటుంది. మనకు ఏ ఐటమ్స్ కావాలన్నా కానీ అన్నీ చిక్కుతాయి. కాకపోతే ఇక్కడ వెజిటబుల్స్ అన్నీ చీప్ కాస్టే అనమాట. కాస్ట్ అయితే ఎక్కువ ఉండవు, just medium cost. For example మాది కడప అనమాట. కడపలో ఒక కేజీ క్యారెట్ ఇప్పుడైతే ప్రజెంట్ ఎయిటీ రూపీస్ ఉందన్నమాట. కానీ ఇక్కడైతే కనుక మనకి ఫార్టీ రూపీస్కే వస్తుంది, ఫార్టీ థర్టీ అలా తక్కువలోనే వస్తుంది. సో ఎక్కువైతే ఉండవు. అలా వెజిట ఇప్పుడు గోబీ ఉంది, ఆ గోబీ వచ్చేసి క్యాలీఫ్లవర్ అంటాం మేము. సో అది వచ్చేసి మనకి టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా మనం కనుక మార్కెట్కి వెళ్తే ఇంకా తక్కువలో వస్తుంది. సో జస్ట్ మీకు ఒకవేళ ఏదైనా పీజీ కానీ ఏదైనా బిజినెస్ కానీ అలా ఉంటే మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. అండ్ ఒకవేళ ఇంట్లోనే జస్ట్ హోమ్ టౌన్లోనే అని అనుకుంటే కనుక సో ఇక్కడ బై చేస్తే సరిపోతుంది. అవుట్ సైడు ఎక్కువ కాస్ట్ ఏం పడవు. సో లివింగ్ ఆఫ్ కాస్ట్ ఎక్కువ బెంగళూరులో అంటే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువే, కానీ వెజిటబుల్స్ అవన్నీ తక్కువే. ఇక్కడ ఏంటంటే వన్ బీహెచ్కే టూ బీహెచ్కే అలాంటివి అయితే కనుక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నేను ఉండే ప్లేసెస్ అయితే కనుక వన్ బీహెచ్కే అయితే కనుక సెవెంటీన్ థౌజండ్ పడుతుంది. ఒక మీడియం ఒక బెడ్రూము, హాలు, కిచెను, ఒక వాష్రూమ్ ఉంటుంది. అదైతే కనుక సెవెంటీన్ కే పడుతుంది. ఇంకా మనకు వచ్చేసి ఇంకా కరెంటు బిల్ ఎక్స్ట్రా అనమాట. సో కరెంటు బిల్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకా డిస్ అంటే కనుక మీరు టీవీ ప్రొవైడ్ చేసుకొని ఇంకా డిస్కనెక్ట్ చేసుకుంటే ఇంకా అవన్నీ మామూలే. కానీ ఒక వాటర్ can వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది ఇక్కడ. సో ఇవి living cost, living of cost అంటే ఇవి ఎక్కువ, దోశ అవన్నీ ఎక్కువ. మనకి ఎక్కడ ఇక్కడ ఏం తక్కువ అంటే వెజిటబుల్స్ అయితే తక్కువ. ఇంకా మార్కెట్కి అలా వెళ్ళిపోతే కనుక ఇంకా మనకు డ్రెస్సెస్ అవన్నీ చాలా తక్కువ. సో చిక్పేటకి వెళ్ళినప్పుడు నేను లాస్ట్ టైం వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాను, చూడండి. అండ్ ఇప్పుడైతే ఇంకా వే మొత్తం మీకు చూపిస్తున్నాను. సో ఇదే మార్కెట్ అనమాట. మనకి అటు సైడు ఇటు సైడు సందులు ఉంటాయి, వే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం ఏమైనా డ్రెస్సెస్ కానీ ఏమైనా కానీ తెచ్చుకోవచ్చు. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ. యాక్చువల్గా నేను ఈరోజు అయితే ఒక శారీ కొన్నాను. అదే శారీ వచ్చేసి నాకు మా సైడ్ అయితే కనుక సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ లోపు వస్తుంది. కానీ నాకు ఇక్కడైతే థౌజండ్ పడింది. కానీ ఇంటికి అది కొనుక్కోలేను కదా, పైగా థౌజండ్ పోవడానికి థౌజండ్ రావడానికి థౌజండ్ రూపీస్ అయితే పెట్టాలి. సో ఇక్కడైతే నాకు ఏంటి అంటే కొంచెం తక్కువ కాస్ట్లోనే వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అయితే కొంచెం బయటకు వచ్చామండి. సో ఏంటి అంటే మా పక్కింటి అక్కకి వాళ్ళ పాపకి లెగ్గిన్ అయితే కావాలంట. ఇవి మొత్తం లెగ్గిన్సే అండి, ఇంకా ఏం లేవు ఇక్కడ. లెగ్గిన్స్ అండ్ టీ షర్ట్స్ అనమాట. కొత్తగా షాప్ పెట్టారు. సో ఎంత అని అడిగాము. ఒక లెగ్గిన్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అంట. కానీ క్వాలిటీ చాలా బాగుంది, మనకు లైఫ్ వస్తుందన్నమాట. సో మనకి లైఫ్ కావాలి అని అనుకునేవారు ఇలాంటి లెగ్గిన్స్ అయితే తీసుకోవచ్చు. ట్రాన్స్పరెంట్ ఏమని అనిపించదు, కానీ మనం షేప్ వేర్ అంటే లైక్ మనం ఎలా వేసుకుంటే లెగ్గిన్ అలాగే ఉంటుంది. లెగ్గిన్ ఉంది, జెగ్గిన్ ఉంది. సో మీకు three by four anti length leggings ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. సో మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను చూస్తున్నాను కలర్స్ అయితే చాలా అవైలబిలిటీ ఉన్నాయి, కానీ సిక్స్ నైంటీ నైన్ అని చెప్పేసరికి షాక్ అయిపోయామన్నమాట. సో ఏదో వన్ ఆర్ టూ తీసుకొని ఇంక వచ్చేసాం. ఇంక డ్రెస్సెస్ అయితే ఇక్కడైతే నాకు ఏమీ కనిపించలేదు, జస్ట్ ఇవే కనిపించాయి. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే కనుక సో మీకైతే కనుక సర్ప్రైజ్, నేనైతే జ్యువెలరీ షాపింగ్ చూశాను. అంటే మా పక్కింటి వాళ్ళు వెళ్ళింటే సో తోడుగా రమ్మంటే నేను కూడా వెళ్ళాను అనమాట. జ్యువెలరీ చూశాను, సేమ్ టైము డ్రెస్సెస్ చూశాను, శారీస్ చూశాను. అండ్ ఇంకొకటి మీకు మనం బయట వేసుకునే ఇప్పుడు ఎంబ్రాయిడరీ వస్తుంది కదా, లైక్ కంప్యూటర్ వర్క్, సో దానికంటే కొంచెం రెడీమేడ్ కొనుక్కుంటే బెటర్ అనమాట. అది వేయించడానికి సిక్స్ హండ్రెడ్ ఎలాగైనా తీసుకుంటారు. సో ఇది అయితే కనుక కొంచెం బాగుంది, మనకు కావాల్సిన డిజైన్స్ ఉన్నాయి. అదే డిజైన్ బయట కొనాలంటే ఎయిట్ హండ్రెడ్ అలా అవుతుంది. ఒక శారీ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే దానికి మళ్ళీ బ్లౌజ్ కుట్టడానికి థౌజండ్ అబోవ్ అవుతుంది. ఇది చాలా కష్టం అనిపిస్తుంది. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. మార్కెట్కి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత ఇప్పుడు సో ఏంటంటే మామూలుగా మ్యాచింగ్ బ్లౌజ్ అయితే కావాలి, దాని మీదకి బ్లౌజ్ అయితే చిన్నదైపోయిందంట, అందుకోసం అని చెప్పేసి మ్యాచింగ్ బ్లౌజ్ కోసం అయితే వచ్చేసాను. I hope ఈ వీడియో నచ్చుతుంది మీకు. సో నెక్స్ట్ వీడియోలో నేను ఏం తీసుకున్నాను, ఏమేం షాపింగ్ చేశాను, సో అక్కడ ఉండే ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్స్ అవన్నీ చూపిస్తాను. ఇంకా రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో నేను అది కూడా చూపిస్తాను, తప్పకుండా మిస్ అవ్వకోకుండా చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.